To the principal garu and correspondent garu and to the parents and students. I am Shravanti. I am Assistant Commissioner of Police holding charge of North Division, which comes under Una, Ajit Singh Nagar and SN Puram. I was invited to Atkinson School by your principal ma'am. I was honored because I'm not a part of this area, but still they extend the invitation, which I was very happy to accept because rarely we get the opportunity to interact with students, especially students in a secondary school, because they are more important because these are the formative years of your schooling or your life. So, ఇందాకంతా చూసాను, the choir performance was really beautiful, and then the dance performance also. I did not come across the song anywhere, so I found it very refreshing because I've been to many events and have seen many classical performances, but it's same songs or the same performances, which after a few minutes will bore you, but I found it very interesting. My background, I'm a doctor by profession. Previously, I was a doctor. I still have the knowledge of doctor. So if you have any kind of medical problems also, I can deal with that and I can help you. So నా స్కూలింగ్ ఈ స్కూల్కి వచ్చినప్పుడు I remember my school days, very nostalgic. ఇంత పెద్ద స్కూల్లో నేను చదువుకోలేదు. It's a very small school, it's a private school, does not have this much big of compound or these many students, but nevertheless I was always very competitive. So అంటే ఇప్పుడు ఎంత ఎక్స్పోజర్ ఉంటే, మీ కాంపిటీషన్ ఎంత గట్టిగా ఉంటే అంత ఎదుగుతారు. సో మీకు ఇంత మంచి ఆపర్చునిటీ ఉంది స్టూడెంట్స్కి. It's very rare అనమాట. అంటే ఈ టైంలోని, ఈ కాలంలోని ఇంత గ్రౌండ్ ఉండి, ఇంత మీకు పీటీ టీచర్ కూడా ఉండే ఉంటారు. ఉన్నారమ్మా? You have PT teacher also. ఇలాంటివి nowadays it's rare because students అనే వాళ్ళకి not just education, they need all round development. They need to have extra curricular activities, co curricular activities and sports. ఇవన్నీ కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ స్కూల్ మంచిగా కండక్ట్ చేస్తున్నారని చెప్పి తెలిసింది నాకు. ఇందులోని మెయిన్గా స్టూడెంట్స్తో మాట్లాడడానికి వెరీ మెయిన్ టాపిక్స్ ఏంటి అంటే, ఇప్పుడు మీరంతా కూడా ఏంటంటే ఫస్ట్ టు 10th అంటే ఇప్పుడు నా దగ్గర ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ సెకండరీ స్కూల్ అయి ఉంటారు, సిక్స్త్ టు 10th. ఇది చాలా important. These are the most happiest days of life, carefree days. దీని తర్వాత ఇంకంతా బరువులు బాధ్యతలు అలాగ యాడ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ టైంలోని మీరు హ్యాపీగా ఉండండి, చదువుకోండి, చక్కగా చదువుకోండి. Because ఈ టైంలోని మీరు ఎంజాయ్ చేస్తే లేటర్ ఆన్ కష్టపడాల్సి వస్తుంది. When I was your age అంటే I used to play a lot. I was very naughty. నేను పెద్దగా మాట వినేదాన్ని కాదు, చాలా అల్లరి చేసేదాన్ని. బట్ ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ హోంవర్క్ చేసేసిన తర్వాత అల్లరి చేసేదాన్ని. సో మా మమ్మీ నన్ను ఏం అనడానికి కూడా నా అవకాశం ఉండేది కాదు.
సో అలాగా. సో మీరు చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు మీ పేరెంట్స్ అవకాశం ఇస్తారు. You want to relax, you want to go out, లేదంటే you want to play, ఇవన్నిటికీ కూడాను ఆపర్చునిటీ ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే you need to know your responsibilities. అంటే నాకు ఫోన్ కావాలి అంటారు, బట్ ఫోన్ కరెక్టా వాడడం మీరు ఏజ్లో? ఇందాక మీ మ్యాథ్స్ టీచర్ అనుకుంటా బాగా చెప్పారు, మీ చేతిలో ఉన్నది ఒక ఆయుధమే, అంటే అది ఎలా వాడాలనుకుంటే అలా వాడచ్చు. కత్తి ఇస్తే కేక్ కట్ చేయొచ్చు, ఎవరైనా పొడవచ్చు. అగ్గిపుల్లిస్తే ఏదో ఏంటి దీపం వెలిగించవచ్చు, లేదన్నా ఏదన్నా ఇల్లులో దేన్నో అంటించవచ్చు, తగలబెట్టచ్చు. సో మీకు ఇచ్చిన దాన్ని మీరు ఎలా ఆ ఆపర్చునిటీని ఎలా మౌల్డ్ చేసుకుని ఎలా వాడుకుంటారు అన్నది depends on you. That is where teachers and parents come in. So పిల్లలకి ఇచ్చిన దాన్ని పిల్లలు ఎలా ఉపయోగించుకుంటారు అనే దాన్ని సరిచేయాల్సింది టీచర్స్ అండ్ పేరెంట్స్. ఫస్ట్ మీకు ఇంట్లో నేర్పించేది, ఫస్ట్ ఎనీ స్టూడెంట్కి ఫస్ట్ టీచర్ ఎవరు అంటే పేరెంట్స్, దాని తర్వాత స్కూల్ టీచర్. సో ఇంట్లో పేరెంట్స్ ఏదైనా చెప్తున్నారంటే వెంటనే కోప్పడకండి, మీకు చాలా చిరాకుగా ఉంటుంది. ఇది 6th to 10th 12th age ఏంటంటే కొంచెం టీనేజ్, దాని మీద ఏంటంటే మీకు అన్నీ తెలుసు, నాకు నేను పెద్దదాన్ని అవుతున్నాను, నాకు అన్నీ తెలుసు, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇవన్నీ చెప్తారు, నాకు తెలీదా అని ఫ్రస్ట్రేషన్ మీకు ఉంటుంది. కానీ మీకు తెలిసింది చాలా తక్కువ. మీరు బయట ప్రపంచాన్ని చూస్తుండరు, బయట ఏం జరుగుతుందో మీకు తెలీదు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఏదైనా చెప్తున్నారంటే అది మీ మంచికే. ఓకే, ఇప్పుడు ఇలాగే వినరు, ఫోన్ తీసుకుంటారు, ఫోన్లోని ఇన్స్టా ఓపెన్ చేస్తారు, ఇన్స్టాలోని ఏదో ఒక ఐడి క్రియేట్ చేస్తారు. మీరు మంచిగా ఇప్పుడు అందరూ సెల్ఫీస్ దిగే కల్చర్ ఉంది కాబట్టి చక్కగా ఒక మంచి సెల్ఫీ తీసి సెల్ఫీ పోస్ట్ చేస్తారు, మీ డీపీగా పెడతారు. ఆ సెల్ఫీకి పెట్టిన తర్వాత మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తాయి, సమ్ అన్నోన్ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసిన తర్వాత you develop some kind of friendship. ఇది జరుగుతుంది. అంటే not just చిన్న, మేము ఎక్కువ లో సోషియో ఎకనామిక్ స్ట్రాటాలోని ఉన్న ప్రాబ్లమ్స్ డీల్ చేస్తూ ఉంటాము. అందులో వచ్చే ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే సైబర్ క్రైమ్కి ఎక్కువగా గురయ్యే వాళ్ళు ఏంటంటే హైయెస్ట్ అంటే middle class and upper middle class, because they have access to technology. కింద వాళ్ళకి చిన్న ఏంటి ఒక డైలీ వేజ్ లేబరర్ పిల్లలకి ఫోన్ యాక్సెస్ అంతగా ఉండదు. సో వాళ్ళు సైబర్ క్రైమ్ బారిన పడే అవకాశం తక్కువ ఉంటుంది. మీకు ఫోన్ యాక్సెస్ చాలా మెండుగా ఉంటుంది. మీకు పేరెంట్స్ ఏదైనా ప్రాజెక్ట్స్ ఏమైనా ఇచ్చినా సరే స్కూల్లోని నేను నెట్లోని గూగుల్లోని సెర్చ్ చేసి నేను ప్రాజెక్ట్ చేయాలి అని చెప్పేసి మీరే ఫోన్ తీసుకుంటారు, లేదంటే ల్యాప్టాప్ సిస్టంలోని గూగుల్ చేసి అన్నీ చేస్తుంటారు. ఈ దీంట్లోని అందరి దగ్గర ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు, టిక్టాక్, రీల్స్. ఇప్పుడు అంతా రీల్స్ ఎక్కువైపోయింది కదా. అప్పుడులో డబ్ స్మాష్ ఉండేది, డబ్ స్మాష్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అందరు రీల్స్ మీద పడ్డారు. సో ఈ రీల్స్ చేయాలి, ఇవన్నీ వీటితోటి ఆ రీల్స్ చేయడానికి ఓపెన్ చేస్తుంటారు. దాని తర్వాత మీరు ఏదో చాట్స్ ఇలాగ మీరు ప్రొఫైల్ పిక్చర్ అప్లోడ్ చేసిన తర్వాత one or few people they send hi, random persons. మీరు ఏముంది, what is the harm in interacting with someone అని చెప్పి మీరు జస్ట్ హాయ్ అని చెప్తారు. దాని తర్వాత one thing leads to another and you start exchanging photos or you start exchanging your locations. నేను ఇక్కడికి వెళ్ళాను, అవునా, వెరీ నైస్. నీకు ఏదైనా కష్టం వస్తే ఇంట్లో పేరెంట్స్ ఏదైనా తిడితే వెంటనే మా అమ్మ నన్ను ఇలా అనిందంటే అయ్యో అలాగా ఏమ బాధపడకలే, ఈ నీకు ఏం కష్టం వచ్చింది, ఎందుకు అలా ఉన్నావు, ఎంత మంచిగా ఉంటావు, ఇలా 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 మెల్లిమెల్లిగా they will try to trap you. These incidents have happened. After some time me profile పిక్చర్లోని కొంతమంది జస్ట్ కార్టూన్స్ ఇమేజెస్ పెడుతూ ఉంటారు. తర్వాత ఏంటంటే చిన్న ఇమేజ్ పెడతారు, మంచి ఫోటో పెట్టిన తర్వాత ఆ ఫోటోలోని మీ హెడ్ తీసి ఇంకొక ఇమేజ్కి మాఫ్ చేస్తారు. మాఫ్ చేసిన తర్వాత అదే ఇమేజ్ మీకు తిరిగి పంపించి, ఇది నేను వాడికి పంపేస్తాను, వీడికి పంపేస్తాను, నువ్వు నన్ను వచ్చి కలవాలి, ఈ టైప్లో బెదిరింపులు ఉంటాయి. అవి ఎక్కడో దూరంలో ఎక్కడెక్కడో మనం మాకు ఇవన్నీ ఎదురుకావు, మేము ఇవన్నీ ఫేస్ చేయము అని చెప్పి మీరు అనుకుంటే చాలా పొరపాటు. It happens, it will happen. ఎందుకంటే రీసెంట్గా కూడా మేము కొన్ని కేసెస్ చూసాం. అలాగా ఒక అమ్మాయి అలాగ అప్లోడ్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఫోటోని మాఫ్ చేసి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని హెరాస్ చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వు రావాలి, నా దగ్గరికి రావాలి, నాకు ఇంత మనీ ఇవ్వాలి అని. ఆ అమ్మాయి కొన్నాళ్ళు అలాగే ఆ అబ్బాయి చెప్తుందల్లా వింటూ ఉంది. చూడండి, ఎవరైనా ఏదైనా మిమ్మల్ని బెదిరిస్తున్నారు అంటే there are two ways. Always you have a choice. That is why it is called choice. ఎప్పుడు కూడా మీకు ఒక చాయిస్ ఉంటుంది. మీరు అయితే అతను చెప్పిన దానికి సరెండర్ అవ్వచ్చు, లేదు అంటే ఇది నేను నో అంటే ఏమవుతుంది, మహా అయితే ఏమవుతుంది, మీ ఇమేజ్ ఎక్కడైనా పోస్ట్ చేస్తాడు, చేస్తే అది ఖచ్చితంగా ఎడిటెడ్ ఇమేజ్ ఎడిటెడ్ అని చెప్పొచ్చు. సో దానివల్ల వచ్చే నష్టమేమీ లేదు. If someone is blackmailing you or threatening you, you tell your parents. లేదు పేరెంట్స్ దగ్గర నాకు అంత ఫ్రీడమ్ లేదు, నాకు కొంచెం షై are embarrassment ఉంది అంటే you share అని, లేకపోతే ఇంకెవరైనా హోమ్ సైన్స్ టీచర్ ఎవరైనా ఉంటే మీకు ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళకి చెప్పండి. చెప్తే ఏంటంటే అది అక్కడితో ఫుల్ స్టాప్ పడుతుంది. చాలామంది పిల్లలు దీనివల్ల ఏంటంటే ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత మీరు గేమ్స్ ఆడుతూ ఉంటారు, గేమ్స్లో ఏదో ఒక లింక్ వస్తుంది, మీరు ఇది పే చేస్తే మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకొక లైఫ్ వస్తుంది అంటే మీరు you keep on going paying అనమాట. మీ పేరెంట్స్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఎంటర్ చేస్తారు, వాళ్ళ వాలెట్లోంచి కట్ అయిపోతూ ఉంటుంది. మీరు వాలెట్స్ క్రియేట్ చేస్తారు, వాళ్ళు కూడా ఏం చేస్తారు, కొన్నాళ్ళకి మీకు ఇంత అప్పు అయిపోతుంది. పేరెంట్స్ మీరు గమనించుకోకపోతే పిల్లలు ఇది చేస్తుంటారు. గేమింగ్ యాప్స్ ఎస్పెషల్లీ మీరు అన్ఇన్స్టాల్ చేసేయండి. If they want to play any games, send them to ground. టెన్నిస్కి, football ఆడితే ఫుట్బాల్, బాస్కెట్బాల్, టెన్నిస్, షటిల్, ఇంకా డాన్స్, మ్యూజిక్, పెయింటింగ్ ఇవన్నీ ఉన్నాయి. Let them pursue those things if they really want to play. నేను చాలా పెద్ద స్పోర్ట్స్ పర్సన్ని, నేను ఆడాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటే బయటికి పంపించండి. ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి గేమింగ్కి.
గేమింగ్ యాప్స్, అలాగే బాయ్స్ అయితే చెప్పేదాన్ని బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడాను చాలా ఎక్కువ అయిపోయింది. తెలియకుండానే మీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవుతాయి. ఒక పేరెంట్ అలాగే బాబుకి ఫోన్ ఇచ్చేసాడు చిన్న అబ్బాయికి, ఆడి ఫోన్లోని గేమ్లు ఆడుతూ ఆడుతూ నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా పే అని కొడతాడు, ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేస్తాడు. వీళ్ళ పేరెంట్కి తెలియదు, ఎందుకంటే ఫోన్లో ఓటీపీ వచ్చేస్తుంది, అంతా ఫోన్లో నడిచిపోతుంది. దీని తర్వాత చెక్ చేసుకోలేదు, కొన్ని రోజుల తర్వాత చూస్తే లక్షలు లక్షలు పోయాయి. సో మీకు తెలియకుండానే గేమింగ్ ఆ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్లోని ఇవన్నీ యాప్స్లో ఏమవుద్దంటే తర్వాత ఇంకొంచెం బాయ్స్ అయితే ఇది చేస్తూ ఉంటారు. I don't know if girls ఎప్పుడైనా ఇలా చేశారేమో. ఆ గేమింగ్ యాప్స్లోని పోయిన డబ్బుల్ని పూడ్చడానికి ఒక లోన్ యాప్ తీసి ఆ లోన్ యాప్లోని మళ్ళీ మీ కాంటాక్ట్స్, మీ ఫొటోస్ తీసుకొని మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ మీ ఫోటోలు న్యూడ్ ఇమేజెస్లా మాఫ్ చేసి ఆ ఫొటోస్ పంపించి నానా రచ్చ చేసి వాళ్ళంతా కూడాను సూసైడ్ చేసుకునేంత వరకు కూడా పుష్ చేస్తారు. సో అందుకనే ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుని whoever are promoting betting apps కానీ ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ కూడాను మనకి గేమింగ్ యాక్ట్ కిందన కేసెస్ బుక్ చేసి ప్రాసిక్యూట్ చేస్తున్నారు. సో ఈ మొబైల్ అనేది it is a boon if you use it in a right way, use it for your enhancement of knowledge. Parents ముఖ్యంగా మీరు ఏ ప్రాజెక్ట్ వర్క్ కోసం మీరు ఫోన్ ఇచ్చినా లేకపోతే దేనికి ఇచ్చినా 10th వరకు 12th వరకు ఫోన్ రిక్వైర్మెంట్ ఉంటుందా నాకు తెలియదు. నేను చిన్నప్పుడు ఏంటంటే మాకు సిస్టమ్ అంటేనే చాలా కొత్త పరిజ్ఞానం అన్నమాట. మాకు అప్పుడు ఒక ఏంటి కంప్యూటర్ సిస్టమ్ చూడడం వెరీ రేర్. ఇలా క్లాస్కి వెళ్తే కొత్తగా కంప్యూటర్స్ వచ్చాయంటే కంప్యూటర్స్ని ఆ రూమ్లో ఏసీ ఉండాలంటే చెప్పులు వేసుకోకూడదు, మానిటర్ ఉంటుంది, సిపియూ ఉంటుంది, ఇంత ఇంత పెద్ద పెద్ద మానిటర్స్ ఉండే సిపియూస్ ఏంటి కంప్యూటర్ సిస్టమ్స్ ఉండేవి. దాని తర్వాత ఫోన్స్ మొదలయ్యాయి. దాని తర్వాత మేము అప్పుడు చిన్నప్పుడు అసలు ఫోన్ వాడలేదు. మేము చదువుకునే టైంలోని మేము ఇంటర్మీడియట్ అయిపోయింది, మెడిసిన్ కూడాను మెడిసిన్ మధ్యలో ఉన్నప్పుడు మాకు ఫోన్ ఇచ్చారు. ఫోన్ కానీ బైక్ కానీ. ఇప్పుడు కాలంలో పేరెంట్స్ ఏంటంటే చిన్నప్పుడే ముద్దు ఎక్కువైపోయి చిన్నప్పుడే ఫోన్లు ఇవ్వడము, బైక్స్ ఇవ్వడము చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళకి ఒకటేంటంటే కష్టం తెలియకుండా అన్ని చేతికి వచ్చినప్పుడు దాని విలువ తెలియదు. దాని తర్వాత వాటి వల్ల జరిగే చాలా పరిణామాలు ఉంటాయి. పేరెంట్స్ దయచేసి మీరు పిల్లలకి ఏదైనా ఇస్తున్నారంటే దాని విలువ వాళ్ళకి ముందరే చెప్పండి. మీరు ఎంత కష్టపడితే అది మీరు సంపాదించి వాళ్ళకి ఇవ్వగలుగుతున్నారు అన్నది వాళ్ళకి ఆ రియలైజేషన్ ఉండాలి. అప్పుడే they will respect whatever you give. అంటే యూనిఫామ్ వేసుకున్నారు, నాకు కొత్త బట్టలు కావాలి, ఇలాంటి టైప్ ఆఫ్ చాలా రిక్వెస్ట్ ఉంటాయి. కానీ ఎవ్రీథింగ్ వాళ్ళకి ఒక రియాలిటీలోకి తీసుకొచ్చి మీరు వాళ్ళకి రెగ్యులర్గా చెప్తూ ఉండాలి. In what place are we and what is our capacity and where should we అంటే what is our aim అనేది. ఇవన్నీ కూడాను లేకపోతే ఏంటంటే పిల్లలు ఇప్పుడు కాలంలో కంపారిజన్ ఎక్కువ ఉంటుంది. ఆ అమ్మాయి అది వేసుకుంది, నాకు అదే కావాలి, ఆ అమ్మాయి ఆ ఫోన్ వాడుతుంది, ఈ టైప్ ఆఫ్ కంపారిజన్స్ చిన్నపిల్లల్లోనే ఈజీగా వచ్చేస్తాయి. అది వాళ్ళు తప్పన్ను, అంటే వాళ్ళు ఉన్న ఏజ్ అలాంటిది. సో పేరెంట్స్ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు మరి అందరూ ఇక్కడ చక్కగా మంచిగా ఇన్వైట్ చేశారు ఇదంతా. I hope మీరు అందరూ కూడాను పెద్ద పెద్ద అంబిషన్సే ఉండుంటాయి ఎవరైనా.